ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారు నవీన్ శర్మ గారు పరంపర గురువు గారికి ధన్యవాదములు, పాదాభివందనములు. స్వామి, నేను సుందర్ల గ్రామానికి అన్నదాన కార్యక్రమానికి బయలుదేరాను స్వామి. ఎర్లీ మార్నింగ్ 1 o'clock బయలుదేరాను స్వామి. అక్కడికి 5:00కల్లా రీచ్ అయ్యాను స్వామి. అనుకున్నట్లే జాగ్రత్తగానే రీచ్ అయ్యాను స్వామి. అక్కడ ఏ అడ్డంకులు ఏమి కలగలేదు నాకు. ఇక్కడికి వచ్చి రాగానే నేను కారు దిగగానే మీరు అన్నట్టు ఆ ముందు రోజు చెప్పారు, ఇట్లా భైరవులు ఎదురు చూస్తున్నారు, కాలభైరవులు అని నలుగురు. అట్లాగే ఆ నలుగురు నాకు అక్కడ కనిపించారు స్వామి రాగానే. అందులో 2 కాలభైరవులు వచ్చి నా చుట్టూరు తిరిగినాయి స్వామి. దిగిన తర్వాత నేను 5:00కల్లా అక్కడ చేరుకున్నాను. కారు దిగగానే 2 కాలభైరవులు వచ్చి నా చుట్టూరు తిరిగినాయి స్వామి. అట్లాగే ఆ గుడి మొత్తం అటు వచ్చిన టైంలో మొత్తం క్లీన్ చేస్తున్నారు, అదంతా చూసుకున్నాను స్వామి. గుడిలో దర్శనంకి వెళ్ళినప్పుడు స్వామి లక్ష్మీ నరసింహ స్వామి నాయంకే చూస్తున్నట్టు అనిపించింది స్వామి. లక్ష్మీదేవి కూడా పక్కనున్న లక్ష్మీదేవి కూడా నాయంకే చూస్తున్నట్టు అనిపించింది స్వామి. అక్కడ చాలా ఆనందం అనిపించింది, అనుభూతి పొందాను స్వామి. ఆ తర్వాత వచ్చేసి అన్నదాన కార్యక్రమంలో మనం అన్నం వంట కార్యక్రమాలు మొదలెట్టినప్పుడు పొంగులో నాకు పాల పొంగులో వచ్చేసేటప్పటికి కూర్మ అవతారం కనిపించింది స్వామి. తాబేలు నాకు కనిపించిన అవతారం అది, కూర్మ అవతారం కనిపించింది స్వామి నాకు. ఇక అట్లాగే మీరు అన్నట్టు ఒక ముందు రోజు చెప్పారు కదా, ఒక అన్నట్టు ఒక ముసలాయన కర్ర పట్టుకుని పాత పంచితో ఉంటారని, ఆ గుడి ఆవరణలో బావి దగ్గర స్వామి కనిపించారు స్వామి నాకు. ఆ అనుభూతి కూడా పొందాను స్వామి. నేను మీరు చెప్పిన దాన్ని అది ఆయన్ని గ్రహించాను, ఆ అనుభూతి కూడా పొందాను స్వామి. ఇక వంట కార్యక్రమాలకు వచ్చేటప్పటికి అన్ని మనం అనుకున్నట్లే ఏ ఆటంకాలు లేకుండా అనుకున్న టయానికి మొదలు పెట్టాము, అనుకున్న టయానికే వంట కార్యక్రమము ముగించాము స్వామి. ఆ జరుగుతున్న తరుణంలో మనం చేసిన పాయాసం, బెల్లంతో చేసిన పాయాసం బాగా రుచిగా ఉంది స్వామి. తిన్నా కొలిది తినాలనిపించింది. ప్లస్ నాకే కాదు, అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకుని తిన్నారు స్వామి. ఇక బంగాళదుంప కూర కూడా బాగానే అయింది స్వామి. కుర్మా కూడా, మన వెజిటేబుల్ బిర్యానీ కూడా బాగా కుదిరింది స్వామి. పెరుగన్నము కూడా మీరు కొన్ని జాగ్రత్తలు చెప్పారు, ఆ జాగ్రత్తల ప్రకారం అక్కడ మన వంట కార్యక్రమాలు తీసుకుంటే అది కూడా ఏమి పులుపు ఏమి రాకోకుండా అది కూడా కొంచెం అద్భుతంగానే ఉంది స్వామి, ఆ పెరుగన్నం కూడా. ఇక అది అయిపోయిన తర్వాత వచ్చేటప్పటికి ఇక వంట కార్యక్రమంలో ఇక అన్ని అందించటము, వడ్డించటము అవి జరిగినాయి స్వామి.
ఇక అక్కడ బాగా అనుభూతి పొందాను స్వామి. మేము అనుకున్నట్లే కొన్ని ముందు జాగ్రత్తలు మీరు చెప్పిన ఈ చాకు దగ్గర అట్లా అవి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. అక్కడ ఎవరికి ఏమి కలగలేదు, నాకు కూడా ఏమి ఇబ్బంది కలగలేదు స్వామి.
సుందిల్ల అన్న సంతర్పణ కార్యక్రమం మిగతా అన్న సంతర్పణతో పోలిస్తే తేడా ఏంటి?
ఇక్కడ నేను చూసింది మంగళగిరి అన్న సందర్భం చూశాను స్వామి. అక్కడ మనం అనుకున్నట్టే టెన్షన్ పడ్డాము, కానీ తర్వాత జనం బాగానే వచ్చారు. ఇక్కడికి వచ్చాక కూడా జనం లేరు, పిలవాలి ఊళ్ళో జనం కదా అని అనుకున్నాము, కానీ లేదు, దేవస్థానానికి వచ్చి ఆ దర్శనం చేసుకుని స్వామివారి దర్శనం అవగానే మన దగ్గరికి వచ్చి అన్నదాన కార్యక్రమం అన్నప్రసాదం తీసుకున్నారు స్వామి. అందులో కొంచెం టెన్షన్ పడ్డాము, కానీ ఆ టెన్షన్ ఏం లేదు, అంతా ఫ్రీ అయిపోయింది స్వామి. అనుకున్నట్టే మనం అనుకున్న ఎంతమంది వచ్చి అక్కడ అన్నప్రసాదం స్వీకరించారు స్వామి.
మీకు మంగళగిరి అన్న సంతర్పణ కార్యక్రమం బాగుందా, సుందిళ్ళ బాగుందా?
అంటే ఏది బాగుందంటే అది బాగుంది స్వామి, ఇది బాగుంది, కానీ దానికన్నా ఇది ఇంకొక మెట్టు, ఇంకొంచెం మెట్టు అనిపించింది స్వామి. అంటే ఉన్న కొద్ది ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టు ఎక్కుతాం అన్నట్టుగా అది ఒక తీరులో ఉంటే దీనికి ఇంకో మెట్టు ఎక్కి ఇంకో తీరుగా ఉంది. అక్కడ జనము మనం కొంతమంది అనుకున్నాము, ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంకొక కొంతమంది జనం పెరిగారు, ఒక 400 మంది అట్లా అనుకున్నాం స్వామి. అక్కడ 200 మంది చేశాము, ఇక్కడ 400 మందికి చేయగలిగాం స్వామి మనం.
చాలా బాగుందండి. అసలు అన్న సంతర్పణ కార్యక్రమానికి ఎందుకు వస్తున్నారు అంటే ఏది నచ్చి వస్తున్నారు?
స్వామి అది స్వామివారు, అది మన గురువు గారు ఆయనది బాగా నచ్చింది స్వామి. గురువుపదేశం తీసుకున్నాము. నేను ఇదివరకు లాస్ట్ టైమే వీడియోలో చెప్పా, గురువు గారి దగ్గర 10 సంవత్సరాల నుంచి ఏదో గురువు దగ్గర గురువు ఉపదేశం తీసుకుందాం అనుకున్నాము. అట్లాగే శ్యామలాదేవికి ట్రై చేస్తే లేట్ అయ్యి అందుబాటు కలగలేదు. తర్వాత వసంత నవరాత్రులు కలిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే స్వామి, గురువు గారు డిసిప్లైన్ కానీ, ఆయన మనతో ఉండే విధానం కానీ, ఒక మన మీద ఉన్న కేర్ కానీ అవి బాగా నచ్చినాయి స్వామి. అన్న సందర్భంలో పాలు పంచుకుంటే అది అమావాస్య ముందు కానీ అమావాస్య రోజు కానీ ఓ 10 మందికి మనం అందులో పాలు పంచుకోవటం కూడా ఒక అద్భుతమే స్వామి. అది మనకి మంచిదని. ప్లస్ గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది, అక్కడ ఆయన చెప్పినట్టే జరుగుతుంది కాబట్టి ఆ సంతృప్తి పరిచయం కలిగింది. ప్లస్ అంతకు ముందు రోజు గురువు గారు కొన్ని రెమెడీలు చెప్పారు, కొన్ని ఇట్లా ఇట్లా అని చెప్పారు. దశావతారాలు 9 అవతారాలు కనిపిస్తాయి అన్నారు. తర్వాత ఒక ముసలాయన కర్ర పట్టుకుని పాత లుంగితో కనిపిస్తా అన్నారు. ఆయన నూతి దగ్గర కనిపించారు స్వామి. పెరుగన్నం మళ్ళీ మళ్ళీ వచ్చి పెట్టించుకుంటారన్నారు. అట్లాగే జరిగింది స్వామి. గ్లాసులు కూడా పట్టుకొచ్చి పెరుగన్నం పెట్టమన్నారు స్వామి. అది జరిగింది స్వామి. అది మళ్ళీ గోమాత వచ్చి అన్నం తింటది అన్నారు చివర్లో, అట్లాగే చివర్లో అన్నారు. అట్లాగే చివర్లో గోమాత దాని బిడ్డ ఇద్దరు రెండు వచ్చినాయి, మనం అన్నం దానికి పెట్టాం కదా స్వామి ప్రసాదం. ఆ అనుభూతి కూడా బాగా నచ్చింది స్వామి.
మొదటి అన్న సంతర్పణకి మీరే వచ్చారు. ఈసారి మీతోటి కొందరు వచ్చారు. ఎందుకు వచ్చారు? వారు ఎవరు?
వచ్చిన వాళ్ళు మా చెల్లి వాళ్ళు, మా మేనకోళ్ళు, మా కారు డ్రైవర్ స్వామి. యాక్చువల్ గా ఏంటంటే నేను గుడి ఫేమస్ గుడి కదా చూపిద్దామని తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే ఆ ముందు రోజు నేను గురువు గారికి అప్పటికప్పుడు అనుకుని మెసేజ్ పెట్టాను. గురువు గారి దగ్గర నుంచి రిప్లై రాలేటప్పటికి ఇక మెసేజ్ రాలేదు కదా అని వాళ్ళు అక్కడే బయట కారులో ఉంచాను. తర్వాత గురువు గారు 10 సార్లు పిలిచారు. అట్లాగే మా మేనకోళ్ళని తీసుకొచ్చి గురువు గారు ఆశీర్వాదం ఇప్పించాను. ఎప్పుడు ప్రతి గురువారం మా చెల్లి అన్నం తినదు స్వామి, రైస్ తినరు మా ఇంట్లో మా అమ్మగారు కానీ మా చెల్లి కానీ. అట్లాంటిది అక్కడికి వచ్చి ప్రసాదం అని చెప్పి ఆ రోజు రైస్ తీసుకున్నారు స్వామి.
అన్న సంతర్పణ చూశాక వారి అభిప్రాయం ఏంటి?
శనివారం నాడు వాళ్ళు అభిప్రాయం అంటే వాళ్ళకి నచ్చింది స్వామి. కాకపోతే ఏంటంటే నేను పిలవలేదు కదా అని వాళ్ళు ఎదురు చూశారు. గురువు గారు ఇంకా మనకి ఆజ్ఞ ఇవ్వలేదు కదా అని నేను పిలవలేదు. తర్వాత ఆయన పిలిచారు. పిలిచిన తర్వాత నేను పిలిచాను. మా చెల్లె వాళ్ళు వచ్చి అన్న స్వీకరణ పొద్దున్నే టిఫిన్ చేశారు. అసలు యాక్చువల్ వంటలు చేస్తారు, మరి గురువు గారు ఏమంటారా ఏంటా అని నేనే లోపలికి పిలవలేదు స్వామి. అది అంటే గురువు గారిని కూడా చూపిస్తానని చెప్పి తీసుకొచ్చాను స్వామి.
బాగుందండి, బాగుంది. వంటలు ఎలా కుదిరాయి మీకు? ఈ అన్న సంతర్పణలో నచ్చిన వంటకం ఏది?
స్వామి ఆ వంటలు అద్భుతంగా కుదిరినాయి స్వామి. కొన్ని తప్పులు జరుగుతాయి, అవి జాగ్రత్తగా చూసుకోండి అని స్వామి చెప్పారు. అట్లాగే మనం జాగ్రత్తగానే చేసాం, ప్రతి ఒక్కళ్ళు అందులో పాలు పంచుకుని చేసాము. మన పాయాసం బాగా కుదిరింది స్వామి. అందులో పాయాసం మళ్ళీ మళ్ళీ పెట్టించుకుని నేనే 2-3 సార్లు తిన్నాను స్వామి.
చాలా సంతోషం అండి.
అది బాగుంది స్వామి, అద్భుత బెల్లం.
ఇంత చిన్న పల్లెటూరులో అన్న సంతర్పణ చేయటం ఏంటి, ఇక్కడ ఎవరు తింటారు అని అనుకున్నారా మీరు?
అంటే అప్పుడు గురువు గారు చెప్పారు 300 మంది గడపలు ఉంటాయి, అందులో కొంతమంది వేరే క్యాస్ట్ వాళ్ళు ఉంటారు, కొంతమంది వస్తారు రారు పెద్దోళ్ళు, అట్లా అనుకుని ముందు రోజు మన వీడియో కాల్ జూమ్ కాల్ లో చెప్పారు. కానీ ఏమి జరగలేదు స్వామి. మనం అనుకున్నట్టు 300 గడపలకి 400 మంది వచ్చి తినేళ్ళారు స్వామి మన దగ్గర.
బాగుందండి. అన్న సంతర్పణ అంత తక్కువ సమయంలో పూర్తయ్యాక ఎలా అనిపించింది మీకు?
అదే స్వామి, మనం అనుకున్నట్టు మంగళగిరిలో కూడా అనుకున్న టయానికే వంటలు అయినాయి, అనుకున్న టయానికే భోజన కార్యక్రమము 11 కల్లా పూర్తి చేసాం మంగళగిరిలో. ఇక్కడ కూడా అట్లాగే 10 కల్లా వంటలు పూర్తి అయిపోయినాయి. 11:30 12 లోపే మనం అన్న సంతర్పణ కూడా పూర్తి అయిపోయింది స్వామి.
మీకు ఎలా అనిపించింది?
నాకు బాగుంది స్వామి. అదే చెప్పిన టయానికి చెప్పినట్టు యాజ్ యూజువల్ మనం టైం మెయింటెనెన్స్ అంటాం కదా స్వామి, అదే టైం మెయింటెనెన్స్ గురువు గారు ఏదైతే చెప్పారో అదే జరుగుతుంది స్వామి. ఇక్కడ ఆయన చెప్పింది పొల్లు పోకుండా అనుకున్న టయానికి అన్ని జరుగుతున్నాయి స్వామి. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఉండబట్టే, ఆయన మన పక్కన ఆయన ఉండబట్టే ఆ ధైర్యము ప్లస్ ఆయన అనుగ్రహంతోనే అన్ని జరుగుతున్నాయి స్వామి.
చాలా బాగుందండి. సుందిల్ల క్షేత్రం ఎలా ఉంది? మహిమ, శక్తి కానీ?
అది లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్ళాను స్వామి. వెళ్ళినప్పుడు ఆ స్వామివారి నాయంకే చూస్తున్నట్టు అనిపించింది స్వామి. అక్కడ నేను ఆ ఒకటి అనుభూతి పొందాను. పక్కన లక్ష్మీదేవిని కూడా నేను దండం పెట్టుకున్నాను. వంట అదే వంటలు మన వంటలు అవ్వకముందే వెళ్ళి దర్శనం చేసుకున్నాను స్వామి. ఆ లక్ష్మీదేవి కూడా నాయంకే చూస్తున్నట్టు అనిపించింది. ఇక పాల పొంగులో మరి నాకు కూర్మ అవతారం కనిపించింది స్వామి నాకు.
చాలా సంతోషం అండి. సుందిళ్ళ అన్న సంతర్పణ దగ్గర నుండి మీరు ఏం నేర్చుకున్నారు?
అదే అంటే స్వామి, అదే ఇక యాక్చువల్ గా నేను మంగళగిరి వచ్చాను, ఇది వచ్చాను, ఇట్లా మరిన్ని అన్న సంతర్పణలకు పాల్గొనాలని నా ఇంట్రెస్ట్ తోనే ఉన్నాను స్వామి. నేర్చుకోవటం అంటే చెప్పిన టయానికి అవుతున్నాయి. అక్కడ ఏమి ఆయన ఏ గురువు గారి ఆధ్వర్యంలో ఏం చెప్పారో అవే జరుగుతున్నాయి, కానీ ఇంకా వేరేది ఏమి లేదు కదా స్వామి. అవి అయితే జవ దాటలేదు. ప్లస్ ఏం చెప్పారో, ఏం జాగ్రత్తలు చెప్పారో, ఎట్లా చెప్పారు, ఎట్లా అవన్నీ సేమ్ ఆయన చెప్పినట్టే జరిగినాయి స్వామి. ఆ గోమాత రావటం కానీ, ఆ కాలభైరవులు రావటం కానీ, తర్వాత పెద్ద ఆయన కర్ర పట్టుకుని పాతలుంగితో కనిపించడం కానీ, ఈ ఈ మూడింటిని నేను అనుభూతిగా పొందాను స్వామి.
ఇంత చిన్న పల్లెటూరులో అన్న సంతర్పణ చేయటం చేత ఏమి ఉపయోగం ఉంది అంటారు?
ఉపయోగం అంటే స్వామి, 10 మందికి మనం annadanam చేయటం అనేది గొప్ప స్వామి. యాక్చువల్గా ఏంటంటే నేను మా ఊర్లో కూడా మా పెద్దమ్మాళ్ళు ప్రతి సంవత్సరం అన్న సంతర్పణ చేస్తారు ఊరు మొత్తానికి. ఆ అలవాటు ఉంది స్వామి మాకు. అట్లాగే మాది కూడా పల్లెటూరు స్వామి, మచిలీపట్నం దగ్గర. అంటే మనకి ఏంటంటే అన్నం సంతర్పణ గుళ్ళో జరుగుతుందంటే అది ప్రసాదంగానే వస్తారు స్వామి. అందరూ పాజిటివ్ గానే ఉంటారు, ప్రసాదంగానే వస్తారు. మనం అనుకున్నట్టే 400 మంది దాకా వచ్చినారు స్వామి ఇక్కడ.
బాగుందండి. భక్తులు వంటలు ఎలా ఉన్నాయన్నారు?
బాగున్నాయని చెప్పారు స్వామి. పాయాసం బాగుందన్నారు. బిర్యానీ మళ్ళీ మళ్ళీ పెట్టించుకుని బయటకు కూడా తీసుకుని వెళ్ళారు స్వామి. ఇంట్లో వాళ్ళకు కూడా తీసుకుని వెళ్ళారు. అట్లాగే పెరుగు దద్దోజనం వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ పెట్టించుకున్నారు. ప్లేట్లు లేకపోయినా గ్లాసుల్లో కూడా పెట్టించుకుని వెళ్ళిపోయారు. చివరిలో దద్దోజనం అయిపోయింది, అయినా వచ్చి అడిగారు స్వామి. ప్లస్ ఇంకేంటంటే మన వంటలన్నీ అయిపోయి వడ్డలు అయిపోయిన తర్వాత ఇంకా దగ్గర దగ్గర 10-15 మంది వచ్చారు స్వామి భోజనం చేయటానికి. కాకపోతే మన దగ్గర ఆ టయానికి అన్ని మనం ముగించుకుని ఉన్నాం కాబట్టి ఇక వాళ్ళకి మనం ఇది చేయలేకపోయాం స్వామి.
బాగుందండి. కోతులు చాలా ఉన్నాయి కానీ ఏమి ఇబ్బంది పెట్టలేదు. ఎలా అనిపించింది?
స్వామి, నేను ఒకసారి అట్లా మనం తీసుకున్న కాటేజ్ రూమ్స్ లోంచి వాష్రూమ్ కి వెళ్తుంటే కోతులు కనిపించినాయి స్వామి. మనైతే ఏమి ఇబ్బంది పెట్టలేదు. పొద్దున్నే నేను 5ంటికి వచ్చినప్పుడు కూడా గోపురు లో కోతులు కనిపించి ఎవరు ఇబ్బంది పెట్టలేదు స్వామి. అయ్యా వాటి పని అవి చేసుకున్నాయి స్వామి. ఆ కాలభైరవులు కూడా తర్వాత లోపలికి వచ్చి మనం తిన్నాయి ఉంటే ఇస్త్రాకుల్లో ఎవరన్నా కొన్ని అక్కడ పక్కన పెట్టేసి ఉంచారు. ఆ గురువు గారు చెప్పినట్టే వచ్చి వాటిని స్వీకరించినాయి స్వామి కాలభైరవులు.
బాగుందండి. మామూలుగా అయితే బయట వారికి గురువుగారు వడ్డనివ్వరు, కానీ మీ తరపున వచ్చిన వారికి వడ్డనిచ్చారు. వారు ఏమన్నారు? వారి అనుభవం ఏంటి?
నేను ముందే చెప్పాను స్వామి, అవకాశం కలుగుద్ది కలగపోద్ది, మీరు అయ్యేం ఫీల్ అవ్వద్దు, స్వామివారి దర్శనం చేసుకోండి, గురువు గారిని కలుపుతాను, ఆయన దర్శనం చేసుకోండి అని చెప్పాను. ఆయనే దగ్గర దగ్గర 10 సార్లు పిలిచారు స్వామి, మీ వాళ్ళని పిలు, మీ వాళ్ళని పిలువు అని. అది వాళ్ళకి చెప్పాను. అంటే వాళ్ళు కూడా ఏంటంటే రానీరేమో అన్న ఇదిలో ఉన్నారు. నేను కూడా కొంచెం మొహమాటంగా నేను గురువు గారికి మరి అంటే నేను కూడా జాయిన్ అయ్యి కొన్ని రోజులు అయినాయి కదా స్వామి, అందుకే గబాలని ఆయన ఏం అడగలేము మరి అని నేను కామ్గా ఉన్నాను స్వామి. అప్పటికి రమ్మన్నారు, టిఫిన్ చేయించాను, తర్వాత వడ్డను కూడా చేయించాను స్వామి. వాళ్ళు మంచి అనుభూతి పొందారు, సంతోషపడ్డారు స్వామి వాళ్ళు. స్వామి నేను మన కార్డ్స్ ఇచ్చాను స్వామి, పాకెట్ కార్డ్స్. నాది ఆఫీస్ ఉంది స్వామి, మనది రియల్ ఎస్టేట్ పొలిటికల్ ఆఫీస్ ఉంది మనది. ప్రతి ఒక్కరికి ఇచ్చి నేను అది గురువు గారికి దాన్ని గురువు గారికి ఏమన్నా మంత్రోపదేశం తీసుకోవాలంటే కాల్ చేయండి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే గురువు గారు ఏమైనా చెప్తారు, జ్యోతిష్ శాస్త్రం చెప్తారు, మీకు ఏమైనా సమస్యలు ఉన్నా ఆయన చెప్తారు, దాన్ని బట్టి ఆ రెమెడీస్ ఏంటో కూడా ఆయన చెప్తారు, ఆ వీలుని బట్టి చెప్తారని చెప్పి ఒక్కొక్కరికి పంచటం జరుగుతుంది స్వామి. ఇప్పుడే నేను తేటం ఒక 500 ఉన్నాయి, గురువు గారు 500 ఉన్నాయంటే తీసుకుంటా స్వామిని, అందరికీ పంచుతాను, గుళ్ళల్లో పంచుతాను. అంటే నేను రెగ్యులర్ గా వినాయక స్వామి గుడికి వెళ్తాను స్వామి, ఇక్కడ హైదరాబాద్ లో రమ్య గ్రౌండ్స్ దగ్గర మంచి ఫేమస్ గుడి స్వామి. ఆ గుళ్ళో అందరికి పంచటం అట్లా ఇప్పుడెప్పుడే ఒక్కొక్కరికి జరుగుతుంది స్వామి. ఏమన్నా రెమెడీస్ కావాలన్నా గురువు గారికి ఫోన్ చేయండి, ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తారు. గురువుపదేశం కావాలి అనుకుంటే